వ్యవసాయ అనుబంధ వృత్తుల్లో ముఖ్యమైనవి పాడి పోషణ, గొర్రెల మేకల పెంపకం, కోళ్ల పెంపకం. ఈ మూడు రంగాలు గ్రామీణ రంగాన్ని బలోపేతం చేసేవే. అయితే ఎక్కువ లాభాలు రావాలంటే నాటుకోళ్ల పెంపకం ఎంతో మంచిది. కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రజలకు ఆరోగ్య రక్షణతో పాటు మంచి బలాన్ని ఇచ్చేది కూడా నాటుకోళ్ల మాంసం, గుడ్లు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరింతగా మనం నాటుకోళ్ల పెంపకం యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం.
వ్యవసాయ అనుబంధ రంగాల్లో ముఖ్యమైనవి పాడి పోషణ, చేపల పెంపకం, కోళ్ల పెంపకం. ఇవి ప్రధానమైనవని చెప్పొచ్చు. గ్రామీణ యువత, మహిళలు కూడా ఈ ప్రధాన రంగాల్లో కృషి చేస్తే మంచి లాభాలు పొందవచ్చు. అనాదిగా మనకు ఒక సామెత ఉండేది, వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఎక్కువ లాభాలుంటాయని. దానివల్ల తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో ముఖ్యమైనది నాటుకోళ్ల పెంపకం. తక్కువ స్థలంలో కూడా ఎక్కువ లాభాలను పొందే ఆస్కారం ఈ నాటుకోళ్ల పోషణకే సాధ్యం. నాటుకోళ్ల గుడ్లు, మాంసానికి అధిక డిమాండ్ ఉంది. అలాగే గ్రామీణ మహిళలు, యువతకు ఈ నాటుకోళ్ల పోషణ ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఎలా చూసినా నాటుకోళ్ల పోషణ అత్యంత లాభదాయకమని చెప్పొచ్చు.
నాకున్న ఏడు ఎకరాల పొలంలో బత్తాయి తోట, మామిడి తోట ఉండగా అదనంగా కొద్దిగా బర్రె షెడ్ మాది పాతది ఉండే, డైరీ ఫామ్ బంద్ చేసిన రెండు సంవత్సరాల తర్వాత నాకు కొద్దిగా చుట్టుపక్కల గ్రామంలో ఉన్న కోళ్ళని కలెక్ట్ చేసి ఒక యాభై కోళ్ళు అట్లా తీసుకొచ్చి షెడ్లో పెట్టేసి తర్వాత గుడ్లు రోజుకి ఇన్ని ఎక్కువ వస్తారంగా నాకు కొద్దిగా పొదిగేయడానికి ఇబ్బంది అయితే నేను ఒక ఇంక్యుబేటర్ కానీ తెచ్చేసుకున్నాను, ఆరు వందల కెపాసిటీ. దాన్ని తెచ్చేసుకొని డైరెక్ట్ గుడ్లు తీసుకుపోయి మిషన్ వేసుకొని ట్వంటీ వన్ డేస్కు చిక్కు వస్తాయి. చిక్కు వచ్చిన తర్వాత సపరేట్గా ఒక రూమ్లో పెంచి దాన్ని ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ రూమ్లో పెంచి తర్వాత ఫ్రీ రేంజ్లోనే వదిలేస్తాము. మన తోటలో అక్కడక్కడ బత్తాయి తోటల, మామిడి తోటలో దిగి తినొచ్చి ఫీడ్ ఖర్చు ఏం లేకుండా మనతో వన్ డే వడ్లు, జొన్నలే కానీ తైదలే కానీ వేసుకోం తప్ప వేరే ఫీడ్ ఖర్చు ఏం లేదు. ఏమంటే కొద్దిగా చిన్నపిల్లలు మాత్రం బ్రూడింగ్ సెక్షన్ ఉన్నప్పుడు బాయిలర్ ఫీడ్ కంపల్సరీ వాడతాము ఫార్టీ ఫైవ్ డేస్. దాని తర్వాత ఇక ఫీడ్ ఖర్చు అనేది ఏం లేకుండా ఫ్రీ రేంజ్లోనే తిరిగి వచ్చి తిని ఉంటాయి. ఈ రోజు దాదాపుగా మా దగ్గర యాభై కోళ్ళతో పెట్టినప్పుడు ఈ రోజు దాదాపుగా నా దగ్గర నాలుగు వందల పెద్ద కోళ్ళు ఉంటాయి. ఎవరన్నా ఆర్డర్ ఇచ్చి పిల్లలు కావాలంటే చిక్కు ఇనంగా ఇస్తున్నాము. చిక్కు ఇయ్యంగా మిగిలినదే నా దగ్గర పెంచుతాము. ఈరోజు బాగుంది. నాటుకోళ్ళ ఎక్కువ పెట్టుబడి లేకుండా తక్కువ వన్ టైం పెట్టుబడితోటే పెద్ద పెట్టుబడి పెట్టకుండా తక్కువనే నాటుకోళ్ళది సక్సెస్ నాకైతే సక్సెస్ ఉంది. పెద్ద ఇబ్బంది ఏం లేకుండా మంచిగానే ఉంది. ఇక దీనికి కొద్దిగా గవర్నమెంట్ సహకరిస్తే వేరే షెడ్డును పెంచి నాటుకోడి చికెన్ సెంటర్ పెడదాం అనుకున్నా, లోకల్లో పెట్టి నాటుకోడి సప్లై చేద్దామని ఆలోచన బాగుంది. పెద్ద పెట్టుబడి ఏం లేదు దీనికి, మంచిగానే ఉంది ప్రస్తుతానికి.
పట్టుదల ముందు ఓటమి బలాదూరని నిరూపిస్తున్నాడో యువరైతు. అనుభవం నేర్పిన పాఠాన్ని పలువురు రైతన్నలకు నేర్పిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కొత్తపల్లి గ్రామంలో కౌజుపిట్టల పెంపకం చేస్తూ అద్భుతంగా రాణిస్తున్నారు శ్రీనివాస్.
స్థలం తక్కువతో పాటు పెట్టుబడి కూడా స్వల్పం కావడంతో వీటి పెంపకం కూడా సులభంగానే చేస్తున్నాడు. నాలుగు నుండి ఐదు వారాల్లో రెండు వందల యాభై గ్రాముల వరకు బరువు పెరుగుతాయి. దాణా కోసం పదిహేను రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. ప్రస్తుతం హోల్సేల్ వ్యాపారులకు ఒక్కో కౌజు పిట్టను యాభై రూపాయలకు విక్రయించవచ్చు. వీటి గుడ్లను అమ్మడం ద్వారా ఆదాయం పొందవచ్చు అని శ్రీనివాస్ తెలిపారు. తక్కువ కాల వ్యవధిలో ఎక్కువ లాభాలు సంపాదించాలనుకునే వారికి కౌజుపిట్టల బిజినెస్ బాగా ఉపయోగపడుతుంది. గ్రామీణ యువత మహిళలకు ఈ కౌజుపిట్టల పోషణ అత్యంత లాభదాయకమని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
మాది గ్రామం వచ్చేసి కొత్తపల్లి, మండలం వచ్చేసి వర్ధన్నపేట, డిస్టిక్ వరంగల్ అండి. కోయల ఎగ్గు చిన్నపిల్లలు బాగుంటుంది అనే ఆలోచనతో మనం ఆన్లైన్లో బుక్ చేస్తే ఫ్రెష్ హోమ్లో ఒక్కొక్క ఎగ్గు పన్నెండు రూపాయలు పడ్డదండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని సరే మనమే పెంచితే బాగుంటుంది కదా అనే ఆలోచనతో మనం తేవడం జరిగింది. దాదాపు ఇప్పుడు మూడో క్రాప్ పోయి నాలుగో క్రాప్ నడుస్తుంది, మంచిగా ఉన్నది. కాకపోతే ఏంటంటే ఫార్టీ డేస్లో అది క్రాప్ వచ్చేస్తుంది, మంచిగానే ఉన్నదండి. మార్కెట్ మాత్రం మనం వెనుకలాడుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కాకపోతే పిల్లల కాడికి వచ్చాక కూడా మనం బుక్ చేస్తే కూడా దాదాపు రెండు నెలల దాకా కూడా పిల్లలు కూడా దొరుకుతలేవు. అది కూడా ఒకటి ప్రాబ్లం ఉన్నది. ఇంక్యుబేటర్ తీసుకొచ్చి పెడదామని ఆలోచనతోనే ఇక సరే ముందుకైతే గెంటిన అయ్యి ముందుకు వచ్చి ఇక మూడో బ్యాచ్ నడుస్తుంది, నాలుగో బ్యాచ్ కూడా ఇక మళ్ళీ ఒకసారి ఇక తెచ్చి పేరెంట్స్కే పేరెంటల్గానే ఎగ్ ఇట్లా తయారు చేయించి మనమే పిల్లల ప్రోడక్ట్ ప్రొడక్షన్ చేసి అమ్ముదామనే ఆలోచనతో సరే మా ఇంట్లో పనిచేస్తాయి, సరే వేరే కూడా పనిచేస్తాయి, ఇలా ప్రోటీన్ కూడా బాగుంటుంది అని డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తే మనం పెట్టడం జరిగింది. మంచిగానే ఉన్నది. ఇది ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. మళ్ళీ జీరో అండి, మెడిసిన్ కూడా ఏం ఎలాంటి మెడిసిన్ ఉండదు, ఏముండదు, అంత జీరో అన్నట్టు. ఏ మెడిసిన్ లేకుండా ఇది ఒక మనకు రావాల్సిన మీట్లో ఇది ఒకటే, ఏ మెడిసిన్ లేకుండా ఏది కూడా అసలు ఎలాంటి కెమికల్ లేకుండా ఎలాంటిది లేకుండా ఈ క్రాప్ వచ్చేది ఇదే ఇది ఒకటే అని ఆలోచనతోనే సరే ఇక మనం కూడా హెల్దీగా తినడానికి హెల్దీగా ఉంటుంది, బాగుంటుంది అనే ఆలోచనతోనే మనం పెట్టడం జరిగింది. సేల్ కూడా బాగానే ఉన్నది. ఇప్పుడు ఈ సూపర్ మార్కెట్లో కానీ రైతు బజార్లలో కానీ ఏతను అది కటింగ్ చేస్తే డాబా హోటల్లో రెస్టారెంట్లో కూడా బాగానే పోతుందండి. కాకపోతే తిరిగి సేల్ చేసుకోవాలి, బాగానే ఉన్నది. యాభై రూపాయలకు ఒక ఇక ఒక బడ్డు వస్తుందండి. జతకు వంద రూపాయలు, నూట పది, నూట ఇరవై. కటింగ్ చేసి ఇస్తే అరవై ఐదు అరవై ఐదు నూట ముప్పై రూపాయలు వస్తాయండి మనం కట్ చేసి కనుక పంపిస్తే. దాబా చిన్నగా పెట్టాలని మన ఇంటి పరిసర ప్రాంతాలనే పైన స్లాబ్ మీద పెట్టి ఇప్పుడైతే పెంచడం జరుగుతుంది. సరిగా అగ్రికల్చర్ ల్యాండ్లో సరే బయట వేద్దామని ఆలోచిస్తున్నాయి. ఇప్పుడైతే టెస్టింగ్ పర్పస్లో చేసినాం. మూడో బ్యాచ్ రన్నింగ్ అవుతుంది, బాగానే ఉన్నది. ఈ యూనివర్సిటీ రాజేంద్ర నగర్ యూనివర్సిటీలో తెచ్చినామండి. క్రాప్ వచ్చేసి ఇరవై ఐదు వేలు ఖర్చు వస్తుందండి దీనికి. మనం మెయింటెనెన్స్ చేసి ఇది పెంచే టైం వరకు దాదాపు ఆరు ఏడు బస్తాల దానా తింటుంది. ఇరవై ఐదు వేలు ఇరవై ఏడు వేల మధ్యన ఖర్చు వస్తుంది. ఒక క్రాప్కు పదిహేను వేలు పద్దెనిమిది వేలు దాకా మిగుతాయండి ఒక్కొక్క థౌజండ్ బర్డ్స్ మీద. చిన్నపాటి రైతులు చేసుకోవచ్చు అండి. మామూలుగా ఈ మూడు నాలుగు ఐదు ఎకరాల పొలం ఈ వ్యవసాయం చేసుకునే దానికంటే ఇది బెటర్ అండి. దానికి తోడు ఇది కూడా చేసుకుంటే ఉపాధి రైతుకు బాగానే ఉపాధి జరుగుతుంది.
మామూలుగా ఇప్పుడు నాటుకోళ్ళు గిట్టుకోళ్ళు అనేది పెడతారు కదా, దానికి ప్రత్యామ్నాయంగా ఇది కూడా కొద్దిగా తోడు చేసుకుంటే రైతుకు అయితే బాగానే ఉంటుందండి. సరే, ఏంటంటే ఇది ఒక పార్ట్ టైం లెక్క, ఇదేమన్నా గంటల తరబడి చేసేది ఏం లేదు. పొద్దున వాటర్ పెట్టి ఆ ఫీడర్లలో ఈ డ్రింకర్లలో వాటర్ పోసి ఫీడర్లలో దానేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో వర్క్ అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం ఒక పది నిమిషాలలో అది వాటర్ వేసి అది చేస్తే సరిపోతుంది. రోజు ఒక హాఫ్ అన్ అవర్ ఒక మనిషికి తిప్పలు పడితే ఇంట్లో ఆడళ్ళు కూడా ఈజీగా చేసుకున్న పని అనే ఆలోచనతోనే మనం పెట్టడం జరిగింది.